ఏ దారి కావాలో కోరుకో నరుడా, మానవుడా. నేనంటాను, ఈరోజు మనం అందరం కూడా నిత్యత్వానికి కోరుకునేటువంటి వారముగా ఉండాలి. ఆ నిత్యత్వాన్ని యుగయుగాలు పొందుకునేటువంటి వారసత్వముగా ఉండాలి. ఆ యుగయుగాలు మనం యొక్క బహుమానం అక్కడ దాచి ఉంచాడని పొందుకోవాలి. ఎంతకాలం మనం అవిశ్వాసం లేక ప్రభు పరిచర్య చేయలేక ప్రభు పనిలో మనం ముందుకెళ్ళలేక ఎంత కాలం మనం అక్కడే ఉంటామో. ఒక్క అడుగును దేవుని కొరకు వేసి చూస్తే దేవుడు నీకు వంద అడుగులు నీ ముందుకు నడిచే దేవుడు ఆయన. ఒక్క అడుగు ప్రభు కొరకు. ఈరోజు పై వయసు పైబడిన వారు చాలా మంది. తల్లిగారు ఉన్నారు అక్కడ, తల్లిగారు అసలు ఆ తల్లిగారు మెట్లు ఎక్కకూడదు, మెట్లు ఎక్కకూడదు. ఆ తల్లిగారు మెట్లు ఎక్కారు. చాలా మంది మెట్లు కళ్ళు కనపడు, కళ్ళు కనపడిన వాళ్ళు వచ్చారు, వింటున్నారు, సాక్ష్యం వింటున్నారు లైవ్ లో. కళ్ళు కనపడిన వాళ్ళు ఉన్నారు, మెట్లు ఎక్కని వారు ఉన్నారు ఇక్కడ. ఇక పే ఇక పెద్ద పెద్ద వారు ఉన్నారు. అయినా కూడా ఎందుకు వచ్చారు? దేవుని కొరకు వచ్చారు, దేవుని సువార్త కొరకు వారు వచ్చారు. ఆ సువార్త పనిలో వారి సమయాన్ని వారి దేవుడు వారిని అలాగా ముందుకు నడిపిస్తున్నారు. హల్లెలూయా. అప్పుడు ప్రభువా.